నమస్తే, welcome to Legend T V, this is Bhanu.
Karthik,
ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు advocate bhupendar గారు, మళ్ళీ అలాగే బీసీ కమిషన్ సభ్యులు కూడా మనతో ఉన్నారు. ఒకసారి అన్న చెప్పండి, నిజంగా రేపైతే ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు పెద్ద ప్రోగ్రామ్ అయితే చేయబోతున్నారు, kcr రాబోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆయన అసలు ఏం మాట్లాడబోతా ఉన్నారు, మాట్లాడిన తర్వాత రాజకీయ పరిణామాలు ఏమైనా చేంజ్ కాబోతా ఉన్నాయని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు తెలంగాణ సమాజం ఏంటంటే ఆ రోజు ఉద్యమ పార్టీ ఉన్నాం మమ్మల్ని kcr గారిని నమ్మి ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత kcr గారికే నాయకత్వం ఇచ్చారు, ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఒకసారి రెండు సార్లు కూడా ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కూడా kcr గారు వమ్ము చేయకుండా చాలా జాగ్రత్తగా పరిపాలన చేస్తూ నీళ్ళని చెప్పాం, నిధులు అని చెప్పాం, నియామకాలని చెప్పాం. నీళ్లు కాబట్టి నీళ్ళని తెలంగాణ పల్లెల్లో పారించాడు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా. దాని ద్వారా ఏమైంది, అనేక లక్షల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది, పంటలు బ్రహ్మాండంగా పండినాయి, లక్ష లక్ష వేల లక్షల పుట్లు పండి తెలంగాణ భారతదేశంలో నెంబర్ వన్ స్థాయిలోకి పోయింది. ఒకనాడు తెలంగాణ అంటే ఆకలి చావులుగా తమ్మి, ఆత్మహత్యలు, వలసలు, బుర్రకథ ఎన్కౌంటర్ల తెలంగాణ. తెలంగాణ ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉండే తెలంగాణకి. అయితే ఇది వెనకబడ్డ ప్రాంతము అని మాట్లాడారు కాబట్టి దీనికి దీన్ని ప్రత్యేక రాష్ట్రంగా కూడా మాట్లాడి వీల్లేదని కొంతమంది చెప్పినారు ఆ రోజు. కానీ kcr ఏంది అంటే ఈ తెలంగాణ సమాజానికి నీళ్లు లేవు, నీళ్లు ఇవ్వాలి, కరెంటు లేదు, కరెంట్ ఇవ్వాలి, పెట్టుబడులు లేవు, పంటలకు పెట్టుబడులు ఇవ్వాలి, పండించిన పంటకు పెట్టుబడులు ఇవ్వాలని ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రాజెక్టులు కట్టాడు, కరెంటు సమస్య తీర్చాడు, పంటలు బ్రహ్మాండంగా వచ్చినాయి, భూముల రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు తెలంగాణ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది? ఆకలి చావులతో ఉన్న తెలంగాణ మొత్తం కూడా నీకు భారతదేశంలోని నెంబర్ వన్ స్థితికి తీసుకొచ్చాం. ఇలా మరి దళితులకు దళిత బంధు పథకం, బీసీ బంధు పథకం, కళ్యాణ లక్ష్మి, kcr కిట్టు, తర్వాత పండించిన పంటలు నేరుగా కొని రైతులకి డబ్బులు జమ చేయటం, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? భారతదేశంలో ఇప్పటి వరకు నేను అడ్వకేట్, నేను సుప్రీంకోర్టు హైకోర్టు తిరుగుతాను నేను నేను ఎందుకంటే రాజకీయాల మీద మేము ఉద్యమాలకి kcr గారి నాయకత్వానికి అట్రాక్ట్ అయి పనిచేస్తున్నటువంటి వ్యక్తులం. నీకు మొత్తం భారతదేశ స్వతంత్రం చూసినప్పుడు ఈ దేశానికి స్వతంత్రం వచ్చినాక జై జవాన్ జై కిసాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నాడు. ఆయన మాటలే అన్నాడు కానీ రైతు రైతుకు ఎలాంటి పథకాలు తీసుకొచ్చిన సందర్భాలు లేవు. కానీ రైతు చనిపోతే రైతు కుటుంబానికి ఆ వారం రోజుల్లోనే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన చరిత్ర ఏ ప్రభుత్వానికి లేదు. పండించిన పంట మరి డైరెక్ట్ గా కొని డబ్బులు అకౌంట్లో ఇచ్చిన ప్రభుత్వం లేదు. రైతు బంధు పథకాన్ని పదివేల రూపాయలు మరి ఇచ్చిన మధ్య వాళ్ళకి పెట్టుబడిగా ఇచ్చిన ప్రభుత్వాలు లేవు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే రైతు కోసం ఇంత తన్లాడి రైతు కోసం ఇన్ని పథకాలు చేసినటువంటి ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక పార్టీ మన పార్టీ. కాకపోతే ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీ అనేక మాటలు చెప్పిర్రు, మాయ మాటలు చెప్పిర్రు, మన దాని మీద బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టిర్రు. Kamareddy declaration, B C declaration, S C declaration, మహిళా declaration, youth declaration, Sonia Gandhi, Rahul Gandhi, Mallikarjun Kharge, Priyanka Gandhi, ఇక్కడున్న నాయకులు అన్ని మాయ మాటలు చెప్పి నేను పదివేలు ఇస్తా అంటే పదిహేను వేలు ఇస్తానే, తులం బంగారం ఇస్తానే, తర్వాత నీకు పన్నెండు వేలు దళిత బంధు ఇస్తానే. కాబట్టి ఇవన్నీ అన్నారు కాబట్టి ఎక్కువ ఇస్తారేమని వాళ్ళు మోసపోయారు. కాబట్టి ఇవాళ ఏమైంది? ఇవాళ ప్రజాపాలన పేరుతోటి మీరు అధికారంలోకి వచ్చిన సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, మీ సినిమా ఫెయిల్ అయిపోయింది అనేది ప్రజలు గమనించారు. డబ్బులు పెట్టి సినిమా చూసినాక రే టైం వేస్ట్ అయింది, డబ్బులు వేస్ట్ అయింది అని అంటారుగా. అట్లనే ఈరోజు మిమ్మల్ని నమ్మి ఓట్లేసినందుకు ఈ పదహారు నెలల్లో వాళ్ళకి మొత్తం కూడా అర్థమైపోయింది.
అంటే దీనికి సంబంధించి దీనికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నారు.
ఏం
నెక్స్ట్ కూడా పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోకి రాబోతా ఉందని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ ఎవడైనా అట్నే అంటాడు, అధికారంలో ఉన్నాడు నేను ఇంకా ఉంటానని చెప్తాడు. చంద్రబాబు నాయుడు కూడా విజన్ ట్వంటీ ట్వంటీ అన్నాడు ఎప్పుడు రెండు వేల సంవత్సరంలో. ఏమైంది? చంద్రబాబు నాయుడు సౌదాపి కళ్ళు లోటలు పోయినాయి, రెండు కళ్ళ సిద్ధాంతం అన్నాడు. అరే న్యాయం మాట్లాడు, ధర్మం మాట్లాడమంటే ధర్మం న్యాయం మాట్లాడలే. ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడిండు, ఆగమైపోయిండు. ఆఖరికి పార్టీ ఇక్కడి నుంచి పోయింది, ఆయన కూడా వెళ్ళిపోయిండు, రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని ఎందుకు అన్నాడు అంటే ఆయన దూరదృష్టి ఉంటా అని అనుకున్నాడు. కానీ నువ్వు చేసే తప్పుడు పనుల వల్ల ఏమైంది? చంద్రబాబు నాయుడు తీసుకొడితే ఆంధ్రప్రదేశ్కు పరిమితం అయిపోయిండు. అవునా కదా? తెలంగాణలో కూడా ఆయన పార్టీ ఉంది, ఆఫీసులు ఉన్నాయి, కార్యకర్తలు ఉన్నారు, జనం ఉన్నారు కదా తమ్మి, పాలన చేసిండు ఇక్కడ ముఖ్యమంత్రి కదా, ఏమైంది అంటున్నా. అంటే నీ నీ ఓవర్ కాన్ఫిడెన్స్, నీ యొక్క ఆలోచన విధానం ధర్మబద్ధమైన ఆలోచన విధానం ఉంటే, నీతి ధర్మం వైపు నిలబడితే, నువ్వు చెప్పిన మాటలు చేస్తే నువ్వు ఉంటావు కాక, నేనేం కాదన్నాడు అది. కానీ నువ్వు ఒక్క మాటన్నా చేసినవా? ఏ ఒక్క పథకమన్నా? ఒక్క ఉచిత బస్సు తప్ప, ఉచిత బస్సు కూడా తన్లాడుతురు వాళ్ళు, తన్నుకుంటారు వాళ్ళు, డ్రైవర్లు ఆగమవుతుర్రు. అప్పుడు కూడా ఏం చేసిండు తెలుసా? ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి సపోజ్ ఈ నుంచి హుస్నాబాద్కి యాభై రూపాయలు టికెట్ ఉందనుకో, అప్పుడు ఏది ఉచిత బస్సు లేడీస్కి లేనప్పుడు, ఇప్పుడు ఏం చేసిండు? వంద రూపాయలు చేసిండు టికెట్. పది బస్సులు ఉంటే ఐదు బస్సులే చేసిండు ఇప్పుడు. అంటే ఇక్కడ నుంచి తీసుకుంటుండు, ఇక్కడ నుంచి ఇస్తుండు, దానివల్ల ఏం ఫాయిదా లేదు. మరి రైతులకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. నేనేమంటున్నా తమ్మి, ఇప్పుడు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ దళిత బిడ్డలు ఇతర దేశాల్లో చదువుకునే పిల్లలకి ఇరవై లక్షల రూపాయలు మనం ఇచ్చినాం వితౌట్ సెక్యూరిటీ. బీసీ పిల్లలకి మహాత్మా జ్యోతిరావు పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చినాం వితౌట్ సెక్యూరిటీ. ఇవాళ నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు అంటున్నా, ఆ బిడ్డలు ఎందుకు ఏడుస్తున్నారు అంటున్నా. ఇలా ఇతర దేశంలో చదువుకున్న పిల్లలు చదువుకోకుండా చేసి, ఇలా బీసీలని ఎస్సీలని ఎస్టీలని చదువుకోకుండా చేసి నువ్వు ఎక్కడికి తీసుకుపోతావు ఈ రాష్ట్రాన్ని? నిన్ను ఎందుకు నమ్ముతారు? నువ్వు ఎట్లా కంటిన్యూ అవుతావు? నువ్వు పది సంవత్సరాలు ఎట్లా కంటిన్యూ అవుతావు అంటున్నా నేను. కాబట్టి నీకు ఆన్సర్ లేదు. కాబట్టి నేను ఏమంటున్నా, మీ ప్రజాపాలన అనే సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇవాళ నువ్వు వంద రోజులు ఆడుతున్న సినిమా ఆఖరికి పదిహేను రోజులు కూడా ఆడలేదు. ఇవాళ ఏమంటారు జనమంతా కూడా తూ తూ అంటున్నారు, kcr పోగొట్టుకున్నాం, kcr లేకపోవడం వలన ఇలాంటి పరిస్థితులు వచ్చింది అని చెప్పి తెలంగాణ తిరోగమనం వైపు పోతుంది కదా ఈరోజు. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం ఆగిపోయింది కదా. ఈరోజు ఏ వర్గాన్ని నువ్వు సంతోషంగా పెట్టినావు? మూసి హైదరాబాద్ పేరుతోటి వాళ్ళు దళితుల్ని, ఎస్సీ ఎస్టీలని వాళ్ళు ఏదో పని చేసుకుని హైదరాబాద్లో గరీబ్గా ఆటో నడుపుకుంటే వాళ్ళని, ఊర్లలో మన కూరగాయలు అమ్ముకుంటే వాళ్ళని, అరటి పండ్లు అమ్ముకుంటే వాళ్ళని, వాళ్ళు రేకులో గీకులో వేసుకొని ఉండేటోళ్ళు మురికాలు వెమ్మటి, వాళ్ళని లేకుండా చేసిన వాళ్ళకి ఇల్లే లేవు. ఇలా లగచర్ల పేరుతోటి దళితుల ఎస్సీల ఎస్సీల భూములు గుంజుకుంటేవి నువ్వు ఎక్కడ చేసిన అంటున్నా నువ్వు. ఎస్సీ ఆఖరికి యూనివర్సిటీ భూములు కూడా తెగనమ్మ నీకు పెడితివి. ఇలా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసే, హైకోర్టు మొట్టికాయలు వేసే, నువ్వు ఏ పద్ధతి ప్రకారం నువ్వు కొనసాగుతావు పది సంవత్సరాలు? నీకు ఎక్కడ రైట్ ఉన్నది? ఇవాళ నీ సొంత మంత్రులే నిన్ను ముఖ్యమంత్రిగా గుర్తించటం లేదు. ఇవాళ ఒకడు ఒకని పేరు చెప్తున్నారు, ఇంకోళ్ళు ఇంకొకరి పేరు చెప్తున్నారు, ఆ పార్టీ వాళ్ళ kcr ముఖ్యమంత్రి అంటున్నారు.
ఇప్పుడు ఉంటేనే నువ్వు ముఖ్యమంత్రి లేవంటారు, నువ్వు పదేళ్ళు ఎట్లుంటావని నేను అంటున్నా. కాబట్టి నేనేమైంది, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అనే సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఈ సినిమాను చూడనీకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ప్రజలు అయ్యో తినే అన్నంలో మరి మట్టి పోసుకున్నామని చెప్పి వాళ్ళకి అర్థమైంది. కాబట్టి అలా ఈ ఈ సభకి దళితులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే జన సమీకరణ జరిగితే ప్రభుత్వానికి కనువిప్పు కావాలి, ముఖ్యమంత్రి కళ్ళు తెరవాలి, మేము ఇచ్చిన మాటలేంది, నువ్వు చెప్పిన మాటలేంది, నువ్వు ఈ ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజల్ని ఏం చేయదలుచుకున్నావు, ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నావు, అసలు నీకు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టొచ్చిందా, ఏ శాఖలో ఎన్ని సార్లు సమీక్షలు పెట్టావు, ముఖ్యమంత్రి నీకేమైనా అవగాహన ఉందా, రాష్ట్ర బడ్జెట్ ఎంత, వచ్చేది ఎంత, పోయేది ఎంత, ఏ వర్గాలకి కేటాయించాలనేది దేని మీద నీకు అవగాహన లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ kcr మీద తిట్టుకుంటూ కాళేశ్వరం కమిషన్ అని చెప్పి కొన్ని రోజులు కమిషన్ ఆడబెడితివి, ఇంకోసారి లగచర్ లాంటివి, ఇంకోసారి ఏమో ఓటుకు మన ఇది దీన్ని తీసుకొచ్చి రకరకాల కేసుల పేరుతోటి, కేసుల పేరు అంటే కే ktr మీద కేసులు అని చెప్పి ఫోన్ ట్యాంపరింగ్ అని ఇట్లా ఎన్ని కేసులతోటి అప్పుడు సంవత్సరం గడిపినావు, ఇక నీ పప్పులు ఉడకవు అంటున్నా నేను.
అంటే చివరిగా ఈ సభ తర్వాత రాజకీయ పరిణామాలు ఏమైనా చోటు చేసుకోబోతున్నాయా? తర్వాత
రాజకీయ పరిణామాలు ఎట్లా అనేది అనేది దానికన్నా కూడా ఈ సమాజానికి, ఈ భారతదేశ ప్రజలకి మరొకసారి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా తెలంగాణ ప్రజలను జూటా చేసింది, ఏ రకంగా మాటలు ఇచ్చింది, ఏ రకంగా మాటలు తప్పుతుంది. ఇవాళ తెలంగాణలో జీడిపిలో నెంబర్ వన్ వచ్చింది, తలసరి ఆదాయం నెంబర్ వన్ వచ్చింది, పంటలు పండించడం నెంబర్ వన్ వచ్చింది, మాతా శిశు మరణాల రేటు తక్కువ చేయడంలో నెంబర్ వన్లో వచ్చింది, అనేక రకాల దాంట్లో నెంబర్ వన్ వచ్చింది పంటలు పండించే దాంట్లో కూడా. అట్టొచ్చిన అంత పెద్ద హైప్ క్రియేట్ చేసుకుని ముందుకు పోతున్న తెలంగాణ ఈ కాంగ్రెస్ అవగాహన లేని పాలన ద్వారా ఇవాళ తిరోగమనం వైపు పోతున్నది. మళ్ళీ అన్ని వర్గాల ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తున్నారు, అయ్యో లచ్చన అని చెప్పేసి ఏడిచే పరిస్థితులు వచ్చినాయి. ఇలా నాలుగు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుర్రు, డెబ్బై మంది విద్యార్థులు చనిపోయారు, ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు. కాబట్టి నువ్వు ఎవరిని సుఖంగా ఉంచినావు, ఎవరిని బాగు చేసినావు, ఈ విషయాలన్నీ కూడా kcr గారు రేపు ఈ మీటింగ్ లో చెప్పబోతున్నాడు. రేపు ఐదు గంటలకి ఇక్కడ మొత్తం కూడా పది లక్షల పైనే వస్తారు, పది లక్షల పైనే వస్తారు కానీ తక్కువ ఏమి ఉండదు.
ఎంతమంది రాబోతున్నారు మొత్తం?
కానీ ప్రభుత్వం ఏంటంటే ఈ మీటింగ్ ఫెయిల్ చేయాలని అనేక రకాల కుట్రలు చేస్తుంది. ఆపటాలు లేకపోతే రకరకాలు ట్రాఫిక్ జామ్ అయిందనో ఆడ ఫుల్ అయిందనో ఏదో ఒకటి చేస్తారు వాళ్ళు. కానీ ఏది ఏమైనా కూడా ప్రజలు ఇలా కట్టలు కట్టలు తెంచుకొని ఇలా బండ్లు మీద, ఇలా సైకిళ్ళ మీద, పాదయాత్రల మీద, లారీల మీద, బస్సుల మీద ఎట్లా దొరికితే అట్లా రావడానికి సిద్ధమైపోయారు. ఇలా ఊర్లలో మళ్ళీ జెండాలు కట్టిరు తమ్మి, పార్టీ జెండాలు కట్టి జెండాలు ఆవిష్కరిస్తుర్రు, గోడల మీద వాళ్ళు రైటింగ్స్ రాసుకుంటున్నారు. ఇలా మరి అన్ని రకాలుగా వాళ్ళే సొంతంగా వాళ్ళు సర్ది అంటే అన్నం కట్టుకొని తయారు చేసుకొని వచ్చే విధంగా తయారయ్యారు. ఎందుకు అంటే ఈ గవర్నమెంట్ మీద ఉన్నటువంటి కోపం, ఈ గవర్నమెంట్ మమ్మల్ని మోసం చేసింది, జూటా చేసిందనే కసిలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ సభకి అటెండ్ అవుతారు, kcr కి బ్రహ్మాండంగా వాళ్ళు మద్దతు తెలియజేస్తారు. రేపు రాబోయే కాలంలో, రేపు వచ్చిన ఎలక్షన్ ఎల్లుండి వచ్చినా, ఆరు నెలలకు వచ్చినా, ఐదు సంవ మూడు సంవత్సరాలకు వచ్చినా వంద సీట్లకు తగ్గకుండా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది. ఇది ఎవరు కూడా ఆపలేని, ఇది ఇది దీన్ని ఎవరు కూడా వెనకకి వెనకకి అంటే మమ్మల్ని ఇంకా ఏ రకంగా కూడా టార్గెట్ చేయడానికి అవకాశం లేదు.
అవును.
రేపు రాబోయే కాలం అంతా కూడా kcrది, బీఆర్ఎస్ది.
Thank you, thank you అన్న.
Thank you.